Hi friends, welcome back to our channel. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి జొన్న అంబలి. దీన్ని జొన్న జావా అని కూడా అంటారండి. సో ఇంట్లోనే హెల్తీగా జొన్న జావాని ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. జొన్నలని తీసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని ఆరుబయట ఎండలో ఆరబెట్టి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా తెల్ల జొన్నలతో మనం జావా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని దీనిపైన మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఆపుకుంటూ ఒక 3-4 సార్లైనా తీస్తూ పడుతూ ఉండాలండి. మరీ మెత్తని పౌడర్ కింద పట్టకూడదు, జస్ట్ కాస్త పల్క అనేది తగలాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ జొన్న పిండిని వేరొక గిన్నెలోకి వేసేసుకొని మనం చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. సో మీకు కావాలనుకున్నప్పుడల్లా జొన్న పిండితో జావాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పిండిని ప్రిపేర్ చేసుకుంటే. సో నేను జొన్న పిండి అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఆ పిండితో జావా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జొన్న పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని స్పూన్తో కలుపుతూ ఎలాంటి ఉండలనేవి లేకుండా చక్కగా ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి ఓవర్ నైట్ అలాగే వదిలేయండి. ఎప్పుడైనా మనం జొన్న జావా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఓవర్ నైట్ వదిలేస్తే మనకి కాస్త పులుపుదనం వస్తుంది, అంబలి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనిపైన మూత పెట్టి వదిలేస్తున్నాను. మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, మనకి జొన్న పిండి కలిపిన వాటర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం అంబలి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 పెద్ద గ్లాసుల వరకు అయితే వాటర్ని తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా వాటర్ అనేవి ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం కలిపి పెట్టిన జొన్న పిండి వాటర్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా వాటర్ని వేసేసిన తర్వాత చక్కగా ఎలాంటి ఉండలు అనేవి కట్టకుండా ఒకసారి కలుపుతూనే ఉండండి. లేదంటే మనకి కలపకుండా వదిలేస్తే కాస్త ఉండ కట్టడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు మనం జావాని కాస్త మరిగించుకోవాలి. అప్పుడు మనకి కాస్త చిక్కబడిపోయి జావా అనేది ప్రిపేర్ అవుతుందండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా చిక్కపడడం అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఈ విధంగా పైన నురుగులాగా వస్తే తీసేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే లేదు. తీస్తే మనకి జావా అనేది మంచిగా కనిపిస్తుంది చూడడానికి కూడా.
సో మనకి జొన్నల్లో మంచి ఫైబర్, ప్రోటీన్ అనేది చాలా చాలా బాగుంటుంది. కార్బోహైడ్రేట్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. సో కాస్త రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకొని సాల్ట్ కరిగేంత వరకు కూడా మరిగించుకొని ఈ విధంగా చిక్కపడేంత వరకు ఉంచుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు ఉంచుదాం. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన జొన్న అంబలి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను జొన్న అంబలి అయితే రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని పక్కకు దింపేసి చూపిస్తున్నాను చూడండి. సో మన జొన్న అంబలి అయితే ఈ విధంగా వస్తుంది. దీన్ని కాస్త చల్లారాక ఈ విధంగా బౌల్లోకి కానీ గ్లాస్లోకి కానీ వేసుకొని తాగొచ్చండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలా మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో సూప్ టైప్ లాగా చేయాలండి. అప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఇవాల్టి రెసిపీ జొన్న అంబలి ఎలా తయారు చేసుకోవాలో. ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జొన్నలు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. సో ఈ జావాని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వేసవిలో తీసుకోవడం వలన ఒంటికి కూడా చలవ చేస్తుందండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే జొన్నలతో జావాని కానీ జొన్న రొట్టె కానీ తీసుకోండి. చాలా చాలా మంచిదండి షుగర్ పేషెంట్స్కి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.